ఓకేనండి, ఇంకా పొద్దున్న నుంచి ఇంక ఇప్పుడు దాకా అయితే ఇంట్లో పని అన్ని చేసేసుకోవడం అయిపోయింది. ఇంకా పిల్లలందరూ తీసుకొని ఇంకా ప్రార్ధనకి అయితే వెళ్తున్నాను. ఇంకా అదేవిధంగా ఇంకా బుజ్జి కూడా వస్తుంది మనతో పాటు. ఇంకా రాజీకి ఇంకా పని కాలేదు, అది కాక అన్నయ్యకి ఏం ఫీవర్ వచ్చింది, అందుకని చెప్పేసి ఇంకా అన్నయ్య పిల్లలతో ఇంటికానే ఉంటున్నారు. ఇంకా బుజ్జి మేము ఇంకా ప్రార్ధనకి అయితే వెళ్తున్నాము. సండే ఒకరోజే కదండి వచ్చేది వారంలో, ఇంకా వారంలో ఒక రోజైనా ప్రార్ధనకి వెళ్ళాలా, అప్పుడే మనీ ఏమైనా అనుకున్నాయి అన్నీ దేవుడి దయవల్ల అంతా సక్రమంగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కడున్నా కూడా ఇంకా వయసు సౌపల్లో ఉన్నట్టయితే దగ్గర గబుక్క మేము చర్చికి వెళ్ళేవాళ్ళం. కానీ ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కదా, ఇంకా అందుకని ఇక్కడ దగ్గరలో ఒక చర్చి ఉంది, మరి అక్కడికైతే వెళ్దాము. హాయ్ హాయ్ మా బుడ్డమ్మాయి అండి, చూడండి ఏం చక్కగా జల్లేపించుకొని రెడీ అయిందో. ఏంది అటు చూస్తున్నావు, ఏం మాట్లాడవా? హాయ్ చెప్పు, హాయ్ అత్తాను. ఎక్కడ శ్రుత?
దీనికి దానిమ్మకాయ అదే దానిమ్మకాయ పువ్వు పుత్తే పోతారు
బుజ్జి దేనికి
దీనికి.
మరి లేదు.
ఇప్పుడు వచ్చేదాన్ని కోసుకొస్తా కాయ. ఎందుకు ఎదురు పెట్టి మరి తిక్కలా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు, మనస్ఫూర్తిగా బాగున్నాను కోరుకుంటాండి. ఇంకా అసలు ఈ రోజైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పిల్లలతో పాటు నాకైతే మరి ప్రార్థనకి వెళ్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. దేవుని మందిరంలో గడపాలని ఎవరికైనా సంతోషం అది. కానీ నాకు ఈ అవకాశం ఎట్లా వస్తుందంటే, ఎక్కడ పోయినా కానీ దేవుని మందిరాన్ని విడిచిపెడుతున్నానని రోజు బాధపడతాను, ప్రతిరోజు అనుకున్నాను. ఒక్కసారి నా చర్చిలోకి వెళ్ళి కూర్చున్నంత ఒక పది నిమిషాలు అనిపించింది. ఈ రోజు అయితే నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే చర్చికి వెళ్తాం కదా కుటుంబం మొత్తం కలిసి, అందరూ దేవుని మందిరంలో ప్రార్థించబడతాం కాబట్టి అందరం కుటుంబ ప్రార్థనగా వెళ్తున్నాము.
ఇంకా మనం అయితే నెల ఫస్ట్ ఆదివారం అండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బలారాధన చేసుకొని ఇంకా అక్షయ్ వచ్చేసి ఇంటి దగ్గర నిద్రపోయాడు.
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు.
మా అమ్మ ఈలోపు నేను ప్రారంభించేలోపు అయితే వంట కూడా రెడీ చేసేసింది. మరి ఏం చేసిందని చూసేద్దాం. ఏం చేసినామా మరి ఇప్పుడు దాకా?
ఏ టమాటా రైస్ చేసా, చికెన్ కూర తెచ్చినా.
తినండి మరి, టైం అయిపోయింది చాలా.
పెట్టే మరి పిల్లలకి పెట్టేసి. ఓకేనండి, మా అమ్మ వచ్చేసి టమోటా రైస్ చేసిందంట. చాలా సింపుల్గా చేసింది అనుకుంటా, నేను చూడలేదు కానీ చూస్తుంటేనే తెలుస్తుంది.
మీరు పార్నకి వెళ్ళారుగా.
చాలా సింపుల్ రెసిపీ టమోటా రైస్. వాసన స్మెల్ భలే వస్తుంది.
పెట్టేనా?
ఏం విష్ణు వీడియో తీయచ్చుకుని ఆశ వెళ్తా.
కొత్త టమాటా చేసిన,
టమాటా రైస్లోకి వచ్చేసి ఉత్తి టమాటాలు వేసేది, అక్కడ ఒక్కొక్క టమాటా చాలా బాగుంది.
చికెన్ చేసా.
అదేవిధంగా చికెన్ కర్రీ. ఏంది మటన్ తేలేదా డాడీ?
మటన్ బాగలేదంటే ఎండబడిందని తీసుకెళ్ళి
ఆహా, అయిపోయింది అనుకుంటా. ఓకే అండి, ఇంకా మనకి చికెన్ కర్రీ అలానే టమోటా రైస్.
అదే ఏనా నువ్వేం చేస్తావు?
మా పిల్లలకైతే నిద్రపోయారు పాపం చర్చిలో, ఇంక అందుకని చెప్పేసి నిద్రపోయాకే ములుగుతా ఉన్నారు. మా చిన్నమ్మ గారేమో ఇంకా మసాలా నూరుతూనే ఉన్నారు, ఇంకా కర్రీ రెడీ చేయలేదు అనుకుంటా. గుడ్లు వేగుతా. మా చిన్నమ్మ నా మీద కోపంతో ఉందండి, అందుకే అలా పెట్టింది ఫేస్. లేకుంటే నా పెద్ద కూతురు వచ్చిందని ఏదో ఒకటి చెప్పేది. ఏమైంది చిన్నమ్మ? ఓయ్ ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్సింగ్ మిక్సింగ్. తిని బావా నువ్వు కూర్చొని కూర్చోవాడా. పాపం అక్షయాన్ని తీసుకెళ్ళలేదండి, నిద్రపోయాడు, ప్రార్థనకైతే తీసుకెళ్ళలేదు, అందుకని ఇప్పుడే నిద్రపోయి లేచాడు. దా కూర్చో. ఓకే అండి, నాకు మా ఆయనకైతే ఇంకోటి ఇచ్చేసింది మా అమ్మ. ఇంకా పాపం మా అమ్మగారు అయితే పని కాలేదని చెప్పేసి ఇంకా ప్రార్థనకు రాలేదు, ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసేసింది. తిన్నారు మా మీరు? మరి తిన్నారా నానా? అబ్బాయిలు అన్నయ్యలు? ఓకే అండి, ఇంకా చెప్పే కదా. వా బాగుంది మా టమాటాలు.
బాగుంది.
మా ఆయన ఏం మాట్లాడు. ఓకే అండి, ఇంకా భోజనం చేసినాక పిల్లల్ని కొంచెం వాళ్ళతో Park వెళ్తాం.
సరే అండి, ఇంక మేమైతే చర్చికి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా చర్చి కనపడకైతే కొత్తగా నేను ఎవరైతే మాకు అనుకున్నా, ఇంకా అందుకని చెప్పి చర్చికి అయితే వెళ్ళటం అయితే కొద్దిగా లేట్ అయింది. ఎందుకంటే ఇంక చర్చి తెలియక గబుక్కన మళ్ళీ తిరిగి తిరిగి ఇంకా చివరికే దేవుని మందిరానికి అయితే చేరుకోవాలనుకునేటప్పటికైతే ఇంకెట్టగా దేవుని మందిరానికి చేర్చుకున్నాడు. ఇంకా అదే విధంగా చర్చి అయితే ప్రార్థన చేసుకున్నాం. చర్చి నుంచి ప్రార్థన రాగానే మా అత్తమ్మగారు అయితే టమాటా రైస్, అదేవిధంగా అయితే
చికెన్ కర్రీ
చికెన్ కర్రీ అయితే రెడీ చేసింది. అది టేస్ట్ మటుకు అదిరిపోయింది. ఇంకా
అల్లుడు
ఇదిగోనండి తుక్కోడు, తుక్కోడు అంటే తుక్కోడు అంటే ఎవరే కదండి, అల్లుడు అంట వీడు.
అల్లుడు
ఎవరికి మళ్ళీ వీడు,
ఇంకా
ఎవరు వీడు, ఏది వీడు, ఎవరు వీడు?
మా మేనల్లుడు.
సరే అండి, ఇంకా కూర టేస్ట్ మటుకు అదిరిపోయింది.
హాయ్ అబ్రా,
ఇంకా తినడానికి అయితే బాగుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా పిల్లలు పిల్లలు తీసుకుని Park Park వెళ్తాం. Park వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలు చూపిస్తాను. నువ్వు నువ్వు వదిలే.
నువ్వు వద్దు Park.
ఆహా.
ఓకేనండి, ఇంకా అంతా మా చిన్నమ్మ అయితే మసాలా నూరుతా ఉంది కదా, మరి మా చిన్నమ్మ మరి ఏమన్నా వండిందో లేదో అని చెప్పేసి ఇంకా మేమైతే మా అమ్మ చేసి టమాటా రైస్ చేసింది కదా, మేమైతే భోజనం చేసేసాం. ఇంకా చిన్నమ్మ వాళ్ళకి కూడా ఇచ్చేద్దాం. ఇంకా వాళ్ళు కూడా స్పెషల్ చేస్తున్నారు చూసేసి ఇంకా మా బ్యాచ్ మొత్తం అక్కడ ఉన్నారు, అందరికైతే ఇచ్చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఏ మా గౌన్ చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో, మనిషి కొద్దిగా మట్టుకి గౌన్ ఇంకా ఇచ్చేసాను. ఏమంటారు దాన్ని? గంట అంట నాకు నిన్న తీసుకొచ్చాంగా గంట అంటా ఉంది అని. ఓకేనండి, ఇంకా భోజనం చేయటం అయితే అయిపోయింది. ఇంకా మా అన్నయ్య వాళ్ళతో పాటు అయితే ఇంకా Park అయితే వెళ్ళాను. ఇంక మనకి దగ్గరలోనండి, ఇంకా బిల్డింగ్ దగ్గరలోనే Park ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మా అన్నయ్య రండమ్మ వెళ్దాం అనగానే ఇంక మా అన్నయ్యతో నేను ఎప్పుడు స్పెండ్ చేయలేదు, అందుకని ఇంకా అన్నయ్యతో పాటు అయితే Park వెళ్ళాను. ఇంకా వాళ్ళతో ఆ విధంగా హ్యాపీగా గడిపేస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎంతకలా అన్నయ్య వాళ్ళనేమో రాజు దీవెన వాళ్ళు ఊపారు. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా మా అన్నయ్య మహేంద్ర వచ్చేసి దీవెనని రాజీని ఊపుతా ఉన్నారు. పాపం దీవెనేమో అలిసిపోయింది ఊగి ఊగి. ఇంకా రాజు అయితే ఇంకా ఊగుతూనే ఉంది. మా పిల్లలు వచ్చేసి గోల గోల చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకేమో ఇంకా అదమ్మా ఇదమ్మా అని చూస్తూ ఉన్నాము. ఇంకా దీవెన ఆహా అటు కాదు వదిన, ఇంకా వద్దయితే ఇంకా ఆదర్శగానే నేను ఊపుతూ ఉంటాను. ఇంక ఈ లోపు అయితే మీరు అటు వెళ్ళి ఏదో ఒకటి ఊగండి అని చెబుతూ ఉంటుంటే ఆదర్శనేమో దీవెన ఊపుతూ ఉంది. ఇంకా పిల్లలంటే చాలా ఇష్టం అండి దీవెనకి. ఇంకా పిల్లల్ని బాగానే చూసుకునేది, బాగా ఆడిస్తూ ఉంది. ఇంకెంతలో నేను కూడా వచ్చేసాను. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా నన్ను వచ్చేసి ఇంకా రాజీ అలానే దీవెన ఇద్దరు కలిసి ఊపుతా అంటున్నారు. వామ్మో మెల్లంగా మెల్లంగా అంటా ఉన్నాను. కాదు ఆహా ఇంత మమ్మల్ని ఊపారు కదా అంత ఫాస్ట్గా, మిమ్మల్ని కూడా నేను ఊపాలి అంత ఫాస్ట్గానే అంటా ఉంది.
ఇంకా వాళ్ళిద్దరైతే నన్ను ఊపుతూ ఉంటుంటే ఇంకా అబ్బో నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఈ హ్యాపీ నా ఎన్ని రోజులు ఉండదు. ఇంకా పిల్లలకి స్కూల్ తెరిచిన దాకే, అందుకని ఇంకా వాళ్ళున్న నాలుగు రోజులైనా వాళ్ళతోటి స్పెండ్ చేసి ఇంకా కాలక్షేపం అంతా గడిపేసుకొని ఉన్న నాలుగు రోజులైనా సంతోషంగా ఉండి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళందరూ అటు వెళ్ళారు, నేను ఆదర్శ దీవెన ఇంకా ముగ్గురు ఊగుతాను. ఇంకా పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు ఎక్కడ వాళ్ళు అక్కడ. ఎంత చక్కగా ఆడుకుంటున్నారంటే అక్కడ ప్లేస్ కూడా చాలా బాగుండిద్దండి. ఎంత బాగుండిద్దంటే చాలా చాలా బాగుండిద్ది. ఇంకా పిల్లలకి వసతి అయితే బాగా కుదిరింది. ఇంక మా అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా అది అయితే ఊగుతున్నారు వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ.
ఓకే అండి, ఇంకా ప్రార్థనకి వచ్చేసాము. ఇంకా అమ్మ ఈ లోపు అయితే మాకు అని వంట కూడా రెడీ చేసేసింది. ఇంకా అన్నయ్య మహేంద్ర వాళ్ళతో అయితే ఇంకా Park వచ్చేసాము. ఇంక మనకి ఇంకా దగ్గరలోనే కదా ఉంది. ఇంకా ఇప్పుడు దాకా చూసారు కదా Park అయితే ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏంది మీ స్లబ్ స్లో అయిందా ఏంది?
మా నాన్న ఊపుతాడు రా మా అమ్మని.
ఓకరైంది గట్టిగా బా. అదిగో మా ఆయన ఊపుతున్నాడు. అట్ట ఊగదన్నా. ఆహా, మనం ఊపితేనే ఊగేది అది. సింగ ఊపు. ఏంది బుజ్జన బుజ్జ రాజుదేవిని అసలు ఊపట్లేదుగా. వాళ్ళు పాయసం చేస్తున్నారంట. ఏ వాళ్ళు తీపి రామంటే వస్తారా పాండి, రెడీ చేస్తున్నాం వంట అని చెప్పారు. ఊపండి గట్టిగా. ఏ మా పిల్లలు చిన్నపిల్లలు చేసి మీరు ఓగరే ఊపరేంది గట్టిగా. ఏ
ఊపండి. మీ అక్క చెల్లి ఊపాలి అసలుకి, మేము ఇద్దరం సరిగ్గా ఊపుకున్నాం.
మీ అక్క చెల్లెలే ఊపాలా.
నేను ఎంత ఉందో
ఇంకా మా ఆశ్రిత వచ్చేసి అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా బుడ్డిగాడు అలానే మా ఆయన వచ్చేసి ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నారు. ఇంక మా ఆదర్శ వచ్చేసి ఇంక ఇది ఊగుతా ఉన్నాడు. ఇది ఓపెన్ గోల.
నా దగ్గర పాడరా. అది లేపగలవా? వదిలి లేపగలవా?
అదోగండి, ఒకరు పైన ఒకరు కింద ఉండాల.
మీరు తీరే జర జర
ఇటురా అక్షయ్, అక్షయ్ దా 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 ఇటురా ఇటురా. ఏమైంది? ఏది ఎక్కాలంట? అరే ఉయ్యో వాడు జారాడు వీడు. దా మరి దా కూర్చో. అబ్బో దా చక్నాలు వచ్చారు చక్నాలు వచ్చారు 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 వచ్చారు. అబ్బో హాయిగా.
నేనేమన్నారా?
అన్న పైకి లాగురా కొద్దిగా, నువ్వు కొద్ది పైకి లాగు. ఏంది పిల్ల దిగింది?
సరే లేచారా?
ఆ లేచాలే కూర్చో. ఆగండి ఎదురు. అయ్యో నా కొడుకు లేపింది అయ్యా. ఆగండి. అయ్యో అయ్యో వాడు పక్కలు గుర్తున్నాడు.
జారుతుందా?
ఏ దగ్గర ఏం పగల ఇంకా అదే దానికి పిచ్చి. ఏరా మా చేత ఉయ్యాలు పెడుతున్నా నువ్వు? ఈ బుడిగాడు బొడ్డాడు అన్నాడు, వదిలే వాడు అదిరిపోతాడు. నాకే మరి
ఎంత బిండికా?
దా దా ఈ చక్కని మట్టి మెలకుండా ఉండిద్దమ్మా. ఏ ఇప్పుడు నేను ఆపాలా? అయ్యో ఏదో ముందు వద్దమ్మా అంటున్నా. ఏందో తిరుగుతుంది బాగా అంటే గట్టిగా నువ్వు స్ట్రైట్ ఉండు. ఏయ్ బావా అరే ఊరికేరా పాప. ఏంది ఎక్కరా? ఓ ఈరోజు సుహాసిని చాలా క్యూట్ గర్ల్ కాపడుతుంది. హాయ్ శ్రీ సుహాసిని, హాయ్ చెప్పమా. చెప్పు మమ్మీ, చెప్పరా.
నేను బాబా తగ్గిద్ది
ఏడురా
చైను.
చైనాగా బిగిద్దాంలే. ఆడికి అసలు భయం లేదు. ఏంది ఇల్లు? అయ్యా అది మా ఇరిగిద్ది. నువ్వు కూడా ఎక్కుమైందా? ఎక్కడా? ఓకే. వావ్, నువ్వేనా ఏంది ఎక్కేది? ఎక్కడా? ఏంది అప్పలు అట్టాల్సిద్దే ఏందా? ఇంకొకనండి ఇంకా వీళ్ళందరితో అయితే ఎంజాయ్ చేయడం అయిపోయింది. ఇంకా చూసారు కదా, ఇంకా ప్రార్ధనకి వెళ్ళొచ్చి ఇంకా భోజనం చేసేసి ఇంకా సాయంత్రానికి అయితే ఇంకా అన్నయ్య వాళ్ళతోటి మహేంద్ర వాళ్ళతోటి ఇంకా వీళ్ళందరితో అయితే ఈ విధంగా కొంచెంసేపు కాలక్షేపం అయితే సరిపోయింది. సరే నాకు ఆ వీడియో ఉంది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సుహాసిని హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఆమెకి ఇంకా చాలా దూకిద్దంట.
ఏ ఊగుతావు నువ్వు? ఇంకా అక్కడ వచ్చేసి మా ఆయన అయితే ఆయన కలుపు స్వల్ప ఏమి ఉండదండి, ఇంకా అవి ఊగుతూనే ఉంటాడు ఏదో ఒకటి. ఆ విధంగా అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు.
ఫోటో ఫోటో దిగుతావేనా?
మళ్ళీ మా అక్షయ్ వచ్చేసి అక్కడ ఎంజాయ్ చేస్తున్నాడు. సరే అండి, ఇంకా వీడియో నచ్చినట్టయితే ఆ సుహాసిని
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఓపెనే ఓపెన్.